హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కారం మురుగులు చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. సో నెక్స్ట్ అందులో పావు కప్పు వచ్చేసి మినపులు వేపేసి పిండి ఉంటుంది కదండి, ఆ పిండి తీసుకున్నాను. సో నెక్స్ట్ కాస్త పెసరపప్పు కొంచెం నానబెట్టేసి హెల్తీగా ఉంటాయని చెప్పేసి కాస్త కొంచెం పెసరపప్పు తీసుకున్నాను. వాము, సాల్టు, కారం, కొంచెం ఆయిల్. సో చూసారు కదా, మినప్పిండి కొంచెం తీసుకున్నాను. సో ఇవి ప్యూర్గా రైస్ ఫ్లోర్తో చేస్తున్నాను. సో ఇక్కడ క్రిస్పీగా ఉండడానికి సో కాస్త మినప్పిండి కూడా నేను యాడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే వాటర్ హీట్ చేసుకొని ఆ వాటర్లో సో కాస్త నెయ్యి, వాము, చూసారా వాటర్ బాగా మరుగుతూ ఉండాలి. సో అందులో కాస్త వాము వేసుకోవాలి. సో నేను అలా హీట్ చేసుకుంటూ, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకుంటున్నాను. సో అందులో కాస్త కొంచెం పెసరపప్పు కూడా వేసాను. సో కారం, సాల్టు అవి కూడా యాడ్ చేశాను. చూసారు కదా, వాటర్ ఇలా పూర్తిగా బాగా బాయిల్ అవుతూ ఉండాలి. సో బాగా మరగాలి. మరిగిన తర్వాత చూడండి, అలా మనకి పైకి తేలుతూ ఉండాలి. సో నెయ్యి అనేది కాస్త పైకి తేలుతూ ఉండాలి. పైకి తేలే వరకు అలా మనం కలుపుతూ ఉండాలి. సో కలిపిన తర్వాత సో ఇప్పుడు కాస్త మినప్పిండి ఉంది కదండి, అది వేస్తున్నాను. సో నెక్స్ట్ బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, సో బియ్యం పిండి కూడా యాడ్ చేసుకున్నాను. సో చూసుకొని ఆ కన్సిస్టెన్సీ అనేది మనకి అలా రావాలి. సో ఇక్కడ చూడండి, చిన్న చిన్న బాల్స్లా చేసుకొని సో చెక్కలు చేసుకోవచ్చు. At the same time so కారం మురుగులు కూడా మనం చేసుకోవచ్చు. సో ఈ విధంగా నీట్గా సో చేసుకొని కవర్ అయినా తీసుకోవచ్చు. సో దానిపైన మనం గ్లాస్తో కానీ లేకపోతే క్యాప్ ఉన్న చిన్న బౌల్ తీసుకొని, స్టీల్ బౌల్ తీసుకొని సో బటర్ పేపర్ మీద ఒత్తుకోవచ్చు. లేదు అంటే సో నార్మల్గా మనకి కవర్స్ ఉంటాయి కదండి, వైట్ కవర్స్, సో ఆ కవర్ మీద కూడా తీసుకొని మనం నీట్గా చెక్కలు చేసుకోవచ్చు. సో ఈ విధంగా చూసారా, అదేవిధంగా మనం కారం మురుగులు కూడా, అంటే కారం పాలకాయలు అంటారు కదండి, సో అవి కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు మా బాబు చెప్తాడు.
మా కారం మురుకులు చాలా బాగున్నాయి. Please like, share and subscribe.